హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, వర్షం అయితే ఎలా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బలంగా వర్షం వచ్చింది. సత్యసాయి జిల్లా రామగిరి మండలం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వర్షం వస్తుందో. ఇక్కడ గొర్రెలు కంచె అంతా చూడండి, చుట్టూరా గొర్రెల కంచె. నీళ్ళైతే విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే వర్షపు నీరు, ఇవన్నీ వర్షపు నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాకి ఇక్కడ కొట్టం మాదిరి వేసుకున్నాము. ఇక్కడ కొట్టం మాదిరి వేసుకున్నాము చూడండి ఫ్రెండ్స్. వర్షం వచ్చినా కూడా కొట్టం మాదిరి అయితే ఇక్కడ మేము ఉపయోగించుకున్నాము గొర్రెల వాళ్ళు. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ మంచం మీద, మంచానికి ఇలా అల్లుకున్నాం అనమాట. పట్ట కడ్డీలు వేసుకొని, కడ్డీలు ఇట్లా రౌండ్గా తీసుకొని ఇలా అల్లుకున్నాం కడ్డీలు అయితే. చూడండి, వర్షం అయితే వస్తూనే ఉంది ఫ్రెండ్స్. వర్షం అయితే వస్తానే ఉంది. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? మీకల్లా అక్కడ వర్షం వస్తుందా లేదా? మాకైతే కామెంట్లు కనిపిస్తా లేవు ఫ్రెండ్స్. ఉన్నారా? ఉండేవాళ్ళు, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. మాకైతే కామెంట్లు కనిపిస్తా లేవు. ఇది వచ్చేసి సత్యసాయి జిల్లా బ్రో, సత్యసాయి జిల్లా. హాయ్, నమస్తే అన్న, నాకు తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్ అయితే నాకు రాదు. ఇక్కడ వచ్చేసి వర్షం పడుతున్నది సత్యసాయి జిల్లా రామగిరి మండలంలో. ఇక్కడైతే వర్షం పడతా ఉంది ఇప్పుడు.
చూస్తున్న వాళ్ళు నాకైతే తెలుగులో కామెంట్ చేయండి, నాకైతే ఇంగ్లీష్ రాదు. గొర్రెల దగ్గర ఉన్న అడవిలో గొర్రెలవాడిని, నాకైతే రాదు ఫ్రెండ్స్. తెలుగు అయితే చదువుతా. చూస్తున్న వాళ్ళు తెలుగులో కామెంట్ చేయండి. ఇక్కడ వర్షం వస్తుంది. మనం వచ్చేసి గొర్రెలు కాపరి నేను. చూడండి, ఈ విధంగా అయితే మనము పట్ట వేసుకున్నాము. ఈ విధంగా మనము పట్ట మంచానికి పట్ట అయితే ఫిట్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా ఫిట్ చేసుకున్నాము. ఎవరన్నా తోటల్లో కూడా రైతులు ఈ విధంగా అయితే కడ్డీలు ఫిట్టింగ్ చేసుకొని ఇట్లా దీనికి బోల్టా సిస్టమ్ పెట్టి ఇక్కడ బోల్టా బిగించేస్తే ఆ సైడు, అదిగో ఆ సైడు, మళ్ళా ఇక్కడ ఇగో ఈ సైడు, మళ్ళా ఇగో ఇక్కడ ఈ సైడు, మొత్తం అంతా ఫిట్టింగ్ చేసుకొని పైన పట్టా వేసినామంటే సూపర్గా ఉంటుంది బ్రో. ఎంత వర్షం వచ్చినా కూడా పట్ట అయితే ఏమీ కాదు. చూడండి, వర్షపు నీరు అయితే ఎన్ని వస్తాయో చూడండి. తెలుగులో కామెంట్ చేయండి బ్రో. చూస్తున్న వాళ్ళు తెలుగులో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు చదువు రాదు. తెలుగులో అయితే చదువుతా. తెలుగులో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఇక్కడ అడవిలో గొర్రెల దగ్గర ఉన్న చూడండి ఫ్రెండ్స్, మొత్తం గొర్రెల దొడ్డి నిండా నీళ్ళైతే నిలబడిపోయినాయి. ఎక్కడ అది ఏంటి చేపల చెరువు ఏంటిది అర్థం కావడం లేదు అన్న. ఇది వచ్చేసి చేపల చెరువు కాదు. ఇప్పుడు వర్షం అయితే కురుస్తా ఉంది ఇక్కడ. ఇక్కడ సత్యసాయి జిల్లా రామగిరి మండలము, సత్యసాయి జిల్లాలో అయితే వర్షం కురుస్తుంది. వర్షపు నీరు అనమాట, చెరువు కాదు ఇది. అక్కడ వచ్చేసి గొర్రెలు కంచె అది. ఇక్కడ వచ్చేసి వర్షపు నీళ్ళు. వాన అయితే వస్తుంది ఇక్కడ. వాన అయితే వర్షం ఎక్కువ కురుస్తుంది. చేపల చెరువు కాదు. వర్షం వచ్చి ఇక్కడైతే నీళ్లు నిలబడినాయి. వస్తానే ఉంది, ఇంకా వర్షం అయితే వస్తానే ఉంది. చేపల చెరువు అయితే కాదు. ఇక్కడ అడవిలో మనము గొర్రెలు తోలుకొని ఇక్కడ ఉంటాము. అక్కడ గొర్రెల దగ్గర వర్షం వస్తుంటే నేనైతే లైవ్ పెట్టి చూపించడం జరుగుతున్నది.
ఇది వచ్చేసి చేపల చెరువు కాదు. ఓకే, ఓకే, మాది తెలంగాణ, ఇక్కడ ఏమీ వర్షం రాలేదు. అవునా, అవునా? Okay, okay, okay bro, thank you. మా లైవ్కి వచ్చినందుకు thank you. ఇక్కడైతే రాయలసీమ, తెలంగాణ కాదు, రాయలసీమ. వర్షం అయితే వస్తా ఉంది. చూడండి అన్న, మా వీడియోలు చూడండి, ఎలా ఉన్నాయో చూడండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా బాగుంటాయి, మేము చెప్పడం కాదు, ఒకసారి చూసుకోండి. వానమ్మ, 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 ఒక్కసారన్న వచ్చిపోవా, వానమ్మ, ఒక్కసారన్న చూసిపోవా. చూడండి, అది కుక్క అయితే మన గొర్రెల దగ్గరే ఉంటుంది. గొర్రెల కుక్క వచ్చేసి అలా ఉంటుంది. వర్షం వచ్చినా కూడా వర్షంలో కూడా ఉంటుంది చూడండి. దా. చూడండి, వర్షంలో కూడా నానుతూ కూడా అట్లే నిలబడి ఉంటుంది చూడండి. కుక్క ఎలా ఉంది చూడండి. ఏ నాటికైనా ఈ మూగవీణ రాగాలు పలికే రాణించునా, రాణించునా కృష్ణ. కృష్ణ. ఏ వన్నెలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. ఏ వన్నెలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. మనసేమో తెలిసి మనసార పిలసి, మనసేమో తెలిసి మనసార పిలసి, నాలోన నిన్నే నిలుపుము స్వామి. ఏ నాటికైనా ఈ మూగ వీణ రాగాలు పలికే రాణించునా, రాణించునా కృష్ణ. కృష్ణ. చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుంది వర్షం అయితే బలంగా వస్తానే ఉంది. చూడండి, వర్షపు నీళ్ళు ఎట్లా నిలవనే చూడండి. వర్షం అయితే బాగా వస్తుంది ఇక్కడ సత్యసాయి జిల్లా. ఈ రోజు అయితే వర్షం వస్తానే ఉంది. ఏంటి బ్రో, ఎలా ఉన్నారు అందరూ? భోంచేశారా అన్నలు, అక్కలు, తమ్ములు, చెల్లెలు? కామెంట్ చేయండి చూస్తున్న వాళ్ళు. ఇక్కడైతే వర్షం వస్తుంది. వర్షం ఎలా వస్తుంది చూడండి. నమస్తే, చూస్తున్న వాళ్ళందరికీ కూడా నమస్తే. మీరు ఒకసారి మాకు కామెంట్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మాకైతే ఇంగ్లీష్ రాదు. ఎవరైనా సరే ఉన్నవాళ్ళు, లైవ్లో చూస్తున్న వాళ్ళు తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వర్షం అయితే మన ఏరియాలో వర్షం అయితే కురుస్తూనే ఉంది.